Prajashanti party నుండి విశాఖపట్నం ఎంపీ స్థానానికి కేఏ పాల్ పోటీ చేస్తున్న సందర్భంలో ఎస్కోట నియోజకవర్గంలో సమన్వయ కమిటీలు నియమించడానికి గాను కసరత్తు పూర్తి అవుతున్నట్లు ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రవికుమార్ తెలియజేశారు. ఎస్కోట పట్టణంలో ఒక చర్చ్లో ఏర్పాటు చేయబడిన కార్యక్రమంలో ఆయన పాల్గొని అనంతరం మీడియాతో మాట్లాడుతూ విశాఖపట్నం అభివృద్ధి ఒక కేఏ పాల్తోనే ఉంటుందని తెలియజేశారు. ఎస్కోట నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో ప్రజాశాంతి పార్టీ సమన్వయకర్తలను నియమించుచున్నట్లు తెలియజేశారు. గ్రామస్థాయి నుండి ప్రజాశాంతి పార్టీని బలోపేతం చేయడానికి యువత పెద్ద సంఖ్యలో కేఏ పాల్కు మద్దతు ప్రకటించాలని మీడియా పరంగా కోరడం జరిగింది.
ఆ యోధుడు ఒక వ్యక్తిగా విశాఖపట్నం పార్లమెంటరీలో నుండి పోటీ చేయటానికి దిగివచ్చిన డాక్టర్ కే పాల్ గారిని విశాఖపట్నం ప్రజలు గెలిపించుకోవాలని కోరుతూ, ముఖ్యంగా ఈ విశాఖపట్నం ప్రజల్లో అనేక మందిని చూశారు, కానీ ప్రపంచాన్ని పరిపాలన చేసిన వ్యక్తి, ప్రపంచంలో ఉన్న అనేకులకు శాంతి సమాధానాలు అనుగ్రహించిన వ్యక్తి, మరొకసారి ఈ రాష్ట్రము అప్పులతో ఆ అగాధముగా నిండి ఉన్న ఆ తరుణాన్ని చూసి చలించి ఈ ఆంధ్రప్రదేశ్కు దిగివచ్చి ఈ యొక్క విశాఖ ప్రజలను ఆదుకోవాలని ఆకాంక్షతో పార్లమెంటుగా పోటీ చేస్తున్న డాక్టర్ కేపాల్ గారిని మీరు గెలిపించుకోవాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా అనేక మంది రాజకీయ నాయకులు అప్పుల ద్వారా ప్రజలను మోసం చేస్తూ, దగా చేస్తూ, అనేక మందిని మాయాజాలలతో కూడిన సంక్షేమ పథకాలు పెట్టి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒకరైతే పది పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో మరొకరు. ఈ విధంగా ఈ రాష్ట్రానికి ఎక్కడికక్కడ కుల్లగోతులు కొట్టి ఒక్కొక్క పర్సన్ మీద, ఒక్కొక్క కుటుంబ వ్యక్తి మీద ఐదు లక్షల కోట్ల అప్పును పెట్టి వదిలిపెడుతున్నారు. ఒకవేళ మీరు ఆలోచన చేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే ఎలక్షన్లో డాక్టర్ కే పాల్ను గాంక మీరు జ్ఞాపకం చేసుకోకుంటే ఇంకా అగాధమైన సంఘటన జరుగుతుంది. అందుని బట్టి మీకు తెలియజేస్తున్నాను, ఒకరొకరు ఐదైదు లక్షలు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే మరి డాక్టర్ కే పాల్ అయితే ఐదు లక్షల కోట్లు సంక్షేమంగా ఈ ప్రజలను పంచిన వ్యక్తి. అంతెందుకు, నిన్నగాక మొన్న ఆ స్టీల్ ప్లాంట్ను, అంటే ఎంతో విలువైన స్టీల్ ప్లాంట్ విశాఖ స్టీల్ ప్లాంట్ను ఎనిమిది లక్షల కోట్ల స్టీల్ ప్లాంట్ను వాళ్ళ అధికారులు కుయుక్తై, ప్రజాప్రతినిధులు కుయుక్తై, అక్కడ మోడీకి ఆ సన్నిహితుడైన అంబానీ అదానితో కుమ్మిక్కై ఎనిమిది వేల కోట్లకు అమ్మటానికి సిద్ధమయ్యారు. ఏ రాజకీయ నాయకుడు దాని గురించి స్పందించలేకపోయారు. అటు వైసీపీ కానీ, ఇటు టీడీపీ కానీ, జనసేన కానీ, అటు భారతీయ జనతా పార్టీ కానీ ఏది కూడా స్పందించలేక, అంటే ఏంది అంటే ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సగం అమ్మినా, ముప్పై మంది చనిపోయినా, డెబ్బై మంది రాజీనామా చేసి సంపాదించుకున్న స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు రోడ్డున పడ్డా కూడా ఎవరు స్పందించలేకపోయారు. అలాంటిది ఆ తన మనసును చలించి ఈ విశాఖపట్నం ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చడానికి ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు నేనే కడతానని కోర్టులో ఆయన ఒప్పుకొని ఆ పేమెంట్ ఇవ్వటానికి సిద్ధపడిన డాక్టర్ కేపాల్ అంటే ఒక మానవత్వం కలిగిన వ్యక్తి, ఒక ఆదరణ కలిగిన వ్యక్తి, ఓ దయా దాక్షిణ్యం కలిగిన వ్యక్తి. కానీ ఈ రాజకీయ నాయకులు ఈ ప్రజల రక్తాన్ని తాగే రాజకీయ నాయకులు గనుక మీరు ఆలోచన చేయండి. ఆ స్టీల్ ప్లాంట్ ఇప్పుడు అమ్మకుండా ఆపటానికి ఏకైక శక్తిగా నిలబడ్డవాడే డాక్టర్ కేపాల్. మరి వచ్చే ఏప్రిల్ ఇరవై నాలుగున వాళ్ళ అకౌంట్ ఇస్తే ఎనిమిది వేల కోట్లు కట్టి ఈ విశాఖ ప్రజల ఉక్కు ఆంధ్రుల హక్కు అనే దాన్ని ఆయన చేయటానికి సంసిద్ధమయ్యాడు. ప్రత్యేకంగా నిరుద్యోగులు ఉన్నారు, ఆ ఉద్యోగాలు లేక ఎంతో మంది ఉన్నారు, బీదరికంలో ఎంతో మంది ఉన్నారు, ఇక్కడ ఫ్యాక్టరీ లేక ఎంతో మంది ఉన్నారు, కంపెనీ లేక ఎంతో మంది ఉన్నారు. కంపెనీలు కట్టి నిరుద్యోగ సమస్య లేకుండా చేయటానికి ఏకైక వ్యక్తే డాక్టర్ కేపాల్. ఆ డాక్టర్ కేపాల్ను మీరు గెలిపించుకోవాలని ఆ యువతకు కూడా నేను విజ్ఞాపన చేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ ఎస్కోటలో ఉన్న ఐదు మండలాలు ఐదు మండలాలు ఎస్కోట, ఎస్కోట, కొత్త వలస, రాపేడు ప్లస్ జామి మండలంలో ఇక్కడ ఉన్న యూతులందరూ మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది మంచి అవకాశం. రానున్న దినంలో గొప్ప అపాయం కలగబోతున్నది. దాని అందరికీ మీకు ఉద్యోగాలు కావాలన్నా, మీకు విద్య ఉచితంగా కావాలన్నా, వైద్యం ఉచితంగా కావాలన్నా డాక్టర్ కేపాల్ మీరు గెలిపించుకోవాలని యువతకు పిలుపునిస్తూ మరి మీరందరూ డాక్టర్ కేపాల్ పక్షంలో నిలబడాలని ప్రత్యేకంగా ఎస్కోటలో ఉన్న ఐదు మండలాలలో ఉన్న కోఆర్డినేటర్ను రేపు దినము ఎల్లుండి దినంలో పురుకొల్పబడ చేసి ఐదు మండలాలలో మరి డాక్టర్ కేపాల్ యొక్క సైన్యాన్ని సన్నిసిద్ధం చేయటానికి మీ ముందుకు వచ్చిన వచ్చాను. అది నేను జాతీయ స్పోర్ట్స్ పర్సన్గా, నా పేరు జిలకర రవికుమార్, మీ అందరికీ బలోపేతం చేయడానికి వచ్చానని తెలియజేస్తూ ఉంటున్నాను.